AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలంలోని నరసాపురం సెయింట్ థామస్ మార్తోమా స్కూలు మరియు స్థానిక రుద్రవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సోమవారం నుండి 10వ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. విద్యార్థులు ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలు రాసేలా పాఠశాల విద్యాశాఖ అన్ని ఏర్పాట్లు చేశారు. రుద్రవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పరీక్ష సెంటర్లో పరీక్ష నిర్వహణ చీఫ్గా అనురాధను నియమించగా, డిపార్ట్మెంట్ ఆఫీసర్గా బాలగుర్రప్ప మరియు ఇన్విజిలేటర్లు పోలీస్ బందోబస్తు నందు పరీక్ష ప్రశాంత వాతావరణంలో నిర్వహించామని పరీక్ష నిర్వహణ చీఫ్ అనురాధ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, రుద్రవరం పరీక్ష సెంటర్లో నేడు 220 మంది విద్యార్థులకు గాను ఒక్కరు మాత్రమే పరీక్షకు హాజరు కాలేదని అన్నారు. పరీక్ష రాసే విద్యార్థులకు తాగే నీటిని, ఆరోగ్య సిబ్బందిని అందుబాటులో ఉంచడం జరిగిందని అన్నారు. అంతేకాకుండా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు ఉన్నతాధికారులు పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారని అన్నారు. నేడు ప్రశాంత వాతావరణంలో పరీక్ష నిర్వహించడం జరిగిందని అనురాధ తెలిపారు. ఇందులో భాగంగా నర్సాపురం సెయింట్ థామస్ మార్తోమా స్కూల్ పరీక్షా సెంటర్లో ఎంఈఓ రాఘవయ్య మాట్లాడుతూ, రుద్రవరం మండలంలో 2 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. రుద్రవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 220 మంది విద్యార్థులకు గాను ఒక్కరు మాత్రమే హాజరు కాలేదని, నర్సాపురం సెయింట్ థామస్ మార్తోమా స్కూల్లో 178 మంది విద్యార్థులకు గాను 19 మంది పరీక్షకు గైర్హాజరయ్యారని అన్నారు. పరీక్షా కేంద్రాలలో అన్ని సౌకర్యాలను పర్యవేక్షించామని, ఒక తరగతి గదిలో లైట్ లేని కారణంగా వెంటనే ఆ గదిని మార్చాలని తెలపడం జరిగిందని ఆయన అన్నారు.
ఈజీగా వచ్చిందా, టఫ్గా వచ్చిందా క్వశ్చన్?
17, 18, 19, 20, 21, 22. ఓకే.
ZPHS Alamuru head master గారిని నేను మాట్లాడుతున్నాను. సిఎస్గా నన్ను ప్రమోట్ చేశారు రుద్రవరం హై స్కూల్కి. సెంటర్ నెంబర్ వచ్చేసి 62043.
తర్వాత వచ్చేసి ఇక్కడ పిల్లలు అలాట్ అయినవి 220 మెంబర్స్. అందులో ఈరోజు తెలుగు బాగా రాశారు, డిసిప్లిన్గానే రాశారు. ఏం అలిగేషన్స్ ఏం లేవండి. వాటర్ ఫెసిలిటీ, హెల్త్ సౌకర్యము అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇన్విజిలేటర్స్ కూడా బాగా చేశారు వాళ్ళ డ్యూటీ. బాగా మొత్తానికైతే పీస్ఫుల్గా ఉందండి. తర్వాత వచ్చేసి ఒక అబ్బాయి మాత్రము ఆబ్సెంట్లో ఉన్నాడు. 220కి ఒక అబ్బాయి ఆబ్సెంట్లో ఉన్నాడు. మొత్తం ప్రజెంట్ అయినారు. Thank you.
Rudravaram మండలంలో ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ రెండు సెంటర్లు, ఒకటి జెడ్పిహెచ్ఎస్ స్కూల్ రుద్రవరం, రెండు మార్తమ్మ హై స్కూల్ నర్సాపురం. ఇక్కడ రుద్రవరం హై స్కూల్లో 220 మందికి గాను ఒకరు ఆబ్జెంట్ అయ్యారు. నర్సాపురం సెంటర్ నందు 176 మంది కేటాయించబడ్డారు. 157 మంది ప్రజెంట్ అయినారు. 19 మంది ఆబ్జెంట్ కావడం జరిగింది. ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ కూడా పర్యవేక్షించడం జరిగింది. అన్ని చోట్ల, రెండు చోట్ల ఫెసిలిటీస్ చక్కగా ఉన్నాయి. ఒక చోట లైటింగ్ లేకపోతే లైటింగ్ వేయమని సజెషన్ చేయడం జరిగింది. ఇన్విజిలేటర్లు కూడా చక్కగా డ్యూటీ నిర్వర్తిస్తున్నారు. Thank you.